జేబీ మిత్రులారా, ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్ తీర్పును మేము స్వాగతిస్తున్నాం. దీనికోసం పోరాడిన మిత్రులందరికీ జేబీఎంలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనం మన ఆలోచన విధానం ఏ సైడ్ పోతుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి మనం ఆలోచించుకోండి మిత్రులారా. ఎందుకంటే ఈ పాలాభిషేకాలు, ఈ సంబరాలు ఏదో ఇది జరిగితే ఇది జరిగినంత మాత్రాన ఎంతో ఏదో గొప్పగా మన లోపల మార్పు వచ్చినట్టుగా, లేకుంటే ఏదో జరిగిపోయినట్టుగా ఎస్సీలలో జీవితాలు మొత్తం గొప్పగా అయినట్టుగా ఏం కావు. ఈ మనం ఇంకా బానిసలమే, బిచ్చగాళ్ళమే ఇప్పటికి కూడా. ఎందుకంటే ఇంకా అడుక్కునే పరిస్థితిలో ఉంటున్నాం కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన దాంట్లోనే ఒకరిని వాడుకొని, ఈ రాజకీయ నాయకులు మన లోపలనే ఒకరిని వాడుకొని, ఆ వాడుకున్నోళ్ళతోని ఈ చెంచాగిరితనం చేపించుకుంటా ఈ మన మైండ్ సెట్ను రాజ్యాధికారం మీద దృష్టి పెట్టకుండా కేవలం ఈ అడుక్కునే పరిస్థితులే మనం ఉంచడానికి మాత్రమే అగ్రకులాలు కానీ ఈ రాజకీయ నాయకులు కానీ ఆలోచించే విధానం అలా ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు ఈ రాజకీయాలను అర్థం చేసుకోకుండా, పూర్తి అవగాహన లేకోకుండా, మనకి ఎప్పటికీ ఆ ఆలోచనే రాకోకుండా చేయడానికే వేసే ఎత్తుగడలు ఈ రాజకీయ నాయకులు. ఓకే, గతంలో ముప్పై సంవత్సరాల కింద వీళ్ళు మనకి ఇదే ఎస్సీ వర్గీకరణ చేస్తే ఏమైంది? ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటీకరణ అయినాయి, చాలా మట్టుకు అయినాయి. జస్ట్ ఇప్పుడు అరాకొర ఏదో ఒకటో రెండో మూడో ఉన్నాయి ఇది ప్రభుత్వ రంగ సంస్థలు. ఇందులో రిజర్వేషన్ ఇచ్చి ఏం లాభం? అవి కూడా తూతు మంత్రంగా నామమాత్రంగా నడుస్తున్నాయి. ఎందుకంటే అవి నిర్లక్ష్యం ఉంటేనే వాళ్ళ ప్రైవేటు సంస్థలు కానీ ప్రైవేటు కార్పొరేటు వ్యవస్థ కానీ అభివృద్ధి అవుతుంది అనే ఉద్దేశం మీద వాటిని కూడా వాళ్ళు నిర్లక్ష్యంగానే ఉంచుతున్నారు. కాబట్టి ఇప్పుడు రిజర్వేషన్ల వల్ల పెద్ద మన గొప్ప విషయం ఏం జరిగేది లేదు. ఈ పాలాభిషేకాలు కూడా మీరు ఆలోచన బంద్ చేసి మీరు కేవలం బహుజనులకు రాజ్యాధికారం ఎట్లా వస్తుంది, మరి ఇన్ని రోజులు వాళ్ళు పరిపాలించారు కదా, వాళ్ళకు అవకాశం ఇచ్చినాం, వాళ్ళకు ఓట్లు వేసినాం, ఇన్ని రోజుల నుంచి ఉన్నారు కదా, మరి ఇప్పుడు మనం మనం ఆ కుర్చీలో కూర్చొని నిర్ణయాధికారం మనం చేస్తూ మన వర్గాలను అభివృద్ధి చేస్తూ మిగతా పేదవాళ్ళను అభివృద్ధి చేస్తూ దేశాన్ని అభివృద్ధి చేయడం, దేశంలో దేశము అభివృద్ధి అయిన దేశంగా చేయడానికి అవకాశం ఓన్లీ బహుజన రాజ్యంలో. కేవలం ప్రతి మనిషి వాళ్ళ పిల్లలు కానీ జస్ట్ బహుజనులకు అప్పచెప్పాలి. జస్ట్ మన రాజ్యానికి అప్పచెప్తే మనమే వాళ్ళని పోషించి వాళ్ళని పెద్ద చేసి వాళ్ళని ఉద్యోగం ఇచ్చే అంత కెపాసిటీ కేవలం బహుజన రాజ్యంలో వస్తుంది. అంటే మళ్ళీ ఇంకా పేదవాడు కాదు, పేదవాడు అంటే ప్రతి ఒక్క కులంలో పేదవాడు ఉన్నాడు ఇప్పుడు. అంటే అగ్ర కులంలో కూడా పేదవాడు ఉన్నాడు, రెడ్డిలలో పేదవాడు ఉన్నాడు, వెలుమలలో పేదవాడు ఉన్నాడు, కమ్మల్లో ఉన్నాడు, బ్రాహ్మణుల్లో ఉన్నాడు. అంటే భూమి లేని నిరుపేదలు ఒక ఎస్సీలే లేరు, ప్రతి వర్గంలో ఉన్నారు. ఒకప్పుడు నువ్వు ముప్పై సంవత్సరాల కింద ఇస్తే కొంచెం మేలు జరిగేది కావచ్చు, కొంత కొంత అభివృద్ధిలోకి ఎస్సీలు అంటే అన్ని ఎస్సీలలోనే సబ్ కాస్ట్ అంటే అదే రిజర్వేషన్ ఉన్నది, ఇప్పుడు ఏం పెద్దగా పెంచలే. ఇది కూడా మీకు చెప్తున్నా. ఇంకేమన్నా రిజర్వేషన్ పెంచితే మీరు పాలాభిషేకాలు చేయడంలో పెద్ద ఏ మంచిదే, పర్వాలేదు, మనకు రిజర్వేషన్ పెరిగినాయి అని మనం అనుకోవచ్చు. కానీ ఉన్న రిజర్వేషన్లు పంచుకోమని చెప్పిర్రు అంతే. మీ ఎస్సీలలో ఉన్న రిజర్వేషన్లు పంచుకోండి, ఏబీసీ వర్గీకరణ లెక్క మీరు పంచుకోండి అని చెప్పడం అనేది జరిగింది. అంతకు మించి ఇందులో ఏం రిజర్వేషన్లు పెంచలే, లేకుంటే ఇదేమో గొప్ప పెద్ద మార్పు జరిగినట్టయితే కాదు. ఎస్ ఎస్ అట్లనే మనం ఏ వేరే ప్రైవేట్ రంగాలలో కూడా రిజర్వేషన్లు మనం తెచ్చుకుంటే కొంత మార్పు జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు అంతా ప్రైవేటీకరణ అయిపోతుంది కాబట్టి. అయితే ఇంకో విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇప్పుడు ఎందుకనంటే ప్రభుత్వ రాజకీయ నాయకుల మన దృష్టిని మళ్లించడానికి బహుజన రాజ్యం వస్తే ఇలాంటి కంటే ఇంకా గొప్పగా మనం తీర్చిదిద్దుకుంటాం కదా. ఇప్పుడు ప్రతి ప్రతి విద్యా విద్యాలయాలు కానీ వైద్యాలయాలు కానీ చాలా వరకు నిర్లక్ష్యం చేస్తున్నారు ప్రభుత్వం. ఎందుకంటే వాళ్ళ అభివృద్ధి చేయాలని. అయితే మనం రాజ్యాధికారం ఇన్ని రోజులు వాళ్ళు కూర్చుంటున్నారు కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం ఇస్తే బెటర్. మనకు మనకు వాళ్ళ అవకాశం ఇవ్వడం కాదు, మనం తెచ్చుకోవాలి. ఎప్పటికి అడుక్కునే పరిస్థితి కాదు. మనం ఆ నిర్ణయాధికారంలో కూర్చునే పరిస్థితి వచ్చినప్పుడే ఆ దృష్టి మళ్లించడానికి వీళ్ళు చేస్తున్న ఇది కూడా మన మన నుంచేలే ఒకళ్ళని వాడుకొని చేస్తున్న కుట్రలో భాగమే తప్ప వేరే విషయం ఏం లేదన్నట్టు కనబడుతుంది. ఓకే, అన్ని వర్గాలు సమానంగా రిజర్వేషన్ అనుభవించాలి, మనం ఏం కాదంటలేం. కానీ ముప్పై ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకా రిజర్వేషన్లు అడుక్కునే దగ్గరనే ఉందామా? మనం బహుజన ఆ రాజ్యం, మనం బాబాసాహెబ్ అంబేద్కర్ కలగన్న రాజ్యంలో మనం కుర్చీ చేసుకొని కూర్చుందామా? ఆ కుర్చీ కోసం మాత్రం నువ్వు అడుగుతలేవు. మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఎన్నటికైనా వాళ్ళే పరిపాలిస్తామని వాళ్ళు అంటున్నారు. మరి అల్లా అందులో కూడా మనం ఈసారి నేను కూర్చుంటా, ఈసారి ఇంకో బీసీ కూర్చుంటాడు, ఇంకోసారి ఇంకోళ్ళు కూర్చుంటారు, ఇంకోసారి గొల్లైనా కూర్చుంటారు, ఇంకో ఆయన గౌళ్ళైనా కూర్చుంటారు అని మనం ఎందుకు అనుకోవద్దు? అక్కడికి మాత్రం మిమ్మల్ని మనల్ని రానియరు. అందుకోసమనే మన దృష్టి మళ్లించడానికి ఈ ఇప్పుడు మనల్ని వాడుకోవడానికి ఇప్పుడు ప్రిపేర్ అవుతా అంటారు. అందుకే మీరు ఏది ఏమైనా ఇంకా అవగాహన లేకోకుండా ఇలాగే మనం బిచ్చగాళ్ళగా ఉందామా, అడుక్కునే వాళ్ళగా ఉందామా, లేకుంటే బహుజన రాజ్యం కోసం మనం పోరాడదామా, బహుజనులకు రాజ్యాధికారం రావాలని ప్రజలను చైతన్యపరుస్తామా, మన జాతిని చైతన్యపరిచి బహుజన రాజ్యం వైపు అడుగులు వేపిద్దామా అనేది మీరు ఇదే ముప్పై సంవత్సరాలు మన బహుజన రాజ్యం కోసం కొట్లాడేది ఉంటే ఈ అడుక్కునే పరిస్థితి కాదు, తప్పని పరిస్థితి, ఇయ్యాల్సిన పరిస్థితి కేంద్ర ప్రభుత్వం ఖర్చు. అవసరమైతే కేంద్రంలో కూడా మనం ఉంటే మనమే తెచ్చుకుందాం అందరి సమభాగాలకు. అన్ని కులాలలో పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఉండాలి. ఆ ఉద్దేశం కూడా మనం అన్ని వర్గాలను పేద అసలు దేశం బా బాగుపడాలంటే, దేశం డెవలప్ కావాలంటే అసలు పేదరిక నిర్మూలన జరగాలి. పేదరిక నిర్మూలన జరగకుండా నువ్వు ఎంత ఏం చేసినా ఏం కాదు. ఏ వర్గంలో ఈరోజు అన్ని వర్గాలలో పేదరికం పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళు అభివృద్ధి కావాలంటే పేదరిక నిర్మూలన కోసం ప్రత్యేకమైన ఆలోచనలు, శక్తి సామర్థ్యాలు ఉండాలి. ఆ శక్తి సామర్థ్యాలు కేవలం బహుజనులు మాత్రమే ఆలోచించగలుగుతారు. బహుజన రాజ్యంలోనే అవి సాధ్యమవుతాయి. కాబట్టి దాన్ని దృష్టి పెట్టుకొని రాబోయే కాలంలో బహుజన రాజ్యం కోసం ఆలోచించమని కోరుతూ జై భీమ్, జై భారత్.